నెల్లూరు జిల్లా రాపూరు మండలం ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో 41వ వార్షికోత్సవ దినోత్సవం వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వార్షికోత్సవానికి ముఖ్య అతిథులుగా రాపూరు సీఐ ఎన్ సత్యనారాయణ, ఎస్ఐ వెంకటరాజేష్ పాల్గొన్నారు. సీఐ సత్యనారాయణ విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ విద్యార్థులు మంచి ఆశయాన్ని ఏర్పరచుకొని కష్టపడి ప్రయత్నిస్తే విజయం సాధిస్తారని, ఈ వయసులో ఎటువంటి వ్యసనాలకు లోను కాకుండా విద్యపైన మాత్రమే దృష్టి ఉంచి చదివితే మీరు అనుకున్నది నెరవేరుతుందని, మీ తల్లిదండ్రులు మీ మీద పెట్టుకున్న ఆశలను నిజం చేయాలని, అధ్యాపకులు అందించే విజ్ఞానాన్ని మీలో పెంపొందించుకొని జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని ఆయన తెలిపారు. అనంతరం ఆటల పోటీల్లో గెలిచిన విజేతలకు బహుమతులు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ హనుమంతరావు, అధ్యాపక సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
చాలా ధన్యవాదాలు సార్ మీకు. సార్ చాలా సేపటి నుంచి ఓపికగా ఉన్నారు, వారు చాలా బిజీగా ఉన్నారు. నిజంగా మధ్యలో కాన్ఫరెన్స్ ఉంది, అయినా కూడా అటెండ్ అవుతూ మళ్ళీ
దయించి కష్టపడండి. బయటికి వెళ్ళేవాళ్ళు మంచి జాబ్ కోసం, ప్రొఫెషనల్ కోసం.
చిన్న చిరు సన్మానం చేస్తాం, అంగీకరించవలసిందిగా కోరుకుంటున్నాం.
Nandini Ankamma. BCom. SK Afreen first BCom.
Women empowerment cell Srilakshmi గారు అండ్ సుమతి గారు.
చదువుకోవటానికి 40 ఇయర్స్ క్రితం మనకి ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ విద్యాలయం చాలామంది మీలాంటి స్టూడెంట్స్ అందరికీ కూడా విద్యాబుద్ధులు నేర్పించి బయటకు పంపించి ఉంటుంది. మీకు అందరికీ కూడా ఈ 3 ఇయర్స్ ఇప్పుడు ఇక్కడ కాలేజీ నుంచి బయటకు వెళ్తున్నామంటే మీకు ఈ 3 సంవత్సరాల్లో మీ ఫ్రెండ్స్, టీచర్స్, మీ అనుబంధం అంతా కూడా ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు ఈ కోర్సు, ఈ డిగ్రీ కంప్లీట్ చేయడానికి మీ తల్లిదండ్రులు కూడా చాలా వాళ్ళు కష్టపడి మిమ్మల్ని అందరినీ కూడా కాలేజీకి పంపటం.
ముఖ్యంగా ఎవరేం చెప్పినా ఇక్కడికి వచ్చి చెప్పేది ఒకటే, కష్టపడటం, సక్సెస్ చూపించడం ఒకటే. కష్టపడాలి, సక్సెస్ చూపించాలి తల్లిదండ్రులకి. ఊరినే వచ్చాము పోయాంలే అనే ఆలోచన కల్పించుకోవద్దు, మీరు మోసగించుకోవద్దు. ఎవరు చెప్పినా కష్టపడమంటారు, ఆ కష్టానికి తగ్గట్టుగా ఫలితం చూపిస్తేనే మీ తల్లిదండ్రులు హ్యాపీగా ఉంటారు.
డిగ్రీ పూర్తి చేశాను.
ఇక్కడే భగవంతుడి దయ వల్ల మళ్ళీ 2001, 2006 వరకు, సారీ 2004 వరకు ఇక్కడే పనిచేశాను. తర్వాత వేరే దగ్గర ట్రాన్స్ఫర్ అయిపోయి మళ్ళీ 2 ఇయర్స్ బ్యాక్ ఇక్కడ మళ్ళీ వచ్చాను. మా కాలేజీ మేము చదివినప్పుడు అంటే 92లో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు కట్టినప్పుడు ఎలా ఉందో కాలేజీ ఇప్పుడు కూడా అలాగే ఉంది. దీనిలో మార్పులు చేర్పులు ఏమి జరగలేదు. దానికి ప్రత్యేకమైన కారణం మీరు వేరే విధంగా అనుకోవద్దు. రాజకీయ నాయకులు దీన్ని పట్టించుకోలేదు అంతే, ఇంకేం లేదు.
ముందు అగ్రతాంబూలంబునందు చోటు ఆజానుబాహులై కోరమీసాల మగవారు దండిగా మసలు చోటు కంటికింపైన చక్కని అందగత్తియలింటింట విద్వత్తులీను చోటు ఆవల పల్నాడు కొండవీడి వలగలసి జననమెత్తిన చురుత పాలునకు కూడా గురువులై వీరగాథలు గరపు చోటు వీర భాషాభిరామ గుంటూరు సీమ.
శుభమస్తు షాపింగ్ మాల్లో రంజాన్ ఉగాది డబల్ పండుగలు, డబల్ ఆఫర్లు. 100% షాపింగ్ ఫ్రీ. మీరు చేసే షాపింగ్ పై 100% లాయల్టీ పాయింట్స్ ద్వారా పొందండి. కేవలం 99 రూపాయల నుంచే షాపింగ్ చేసే అదృష్ట అవకాశం. 10 క్రేప్ జకాత్ శారీస్ 1000 రూపాయలు, 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు చీర 399, 3 డబల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ 1000 రూపాయలు, 3 బాయ్ షర్ట్స్ 599 రూపాయలు, 6 గర్ల్స్ టీ షర్ట్స్ 499 రూపాయలు, 3 డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ 899, 10 shirt bits లేదా 10 ప్యాంట్ బిట్స్ 1000 రూపాయలు. Shubhamastu shopping mall, VRC centre, Nellore.